హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తారని సబ్స్క్రైబ్ చేయండి. ఇదేంటంటే నేనైతే ట్రైన్కి వెళ్తున్నాను అనమాట. అక్క కొడుకు కూడా వస్తున్నాడు, మమ్మల్ని వదిలిపెట్టాను ట్రైన్ దాకా. ఇంకా ఇలా ఆటోలో కూర్చొని ట్రైన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా నేనేంటంటే ఇక్కడ ట్రైన్కి అంటే దూరంగా ఉంటుంది కదండి, దానివల్ల ఏంటంటే నేను ఎంత లేదన్నా పది పదిహేను నిమిషాలు ముందుగానే వెళ్తారనమాట. అదే నేను మా ఇంటి దగ్గర అయితే మనకు ట్రైన్ దగ్గర కాబట్టి అంత త్వరగా అయితే వెళ్ళను. ఆ ట్రైన్ వచ్చి వస్తుందనమాట, ఒక్కోసారి మిస్ కూడా అవుతుంది, అలా జరుగుతుంది. ఇంకా మా చిన్న ఎక్సలేటర్ మీద ఎక్కేసి వెళ్తూ ఉన్నాము. ఇంకా నేనైతే ఇంకా ఇలా నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. పిల్లలు కూడా మా చిన్న మా పెద్దోడు నా పక్కనే ఉన్నాడు. ఇంక ఇదేంటంటే ఇక్కడ కూర్చున్నాము. ట్రైన్ అట్టా లేట్ కదా, ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అండి. వీళ్ళు ఏంటంటే వాటర్ అయితే ఇక్కడ పట్టుకున్నాము, చల్లగా ఉంటాయి వాటర్, ఆ నీళ్ళు అయితే పట్టుకున్నాం అనమాట. ఇంకా ఇదిగో పిల్లలైతే ఇక్కడ కూర్చొని వాటర్ తాగుతూనే ఉన్నారు. నేనేమో వాటర్ ఉంచండిరా అని చెప్తూ ఉన్నాను. వాళ్ళు ఎక్కడ అంటారండి, వాళ్ళు అస్సలు వినట్లేదు. వాళ్ళిద్దరు అరుచుకుంటూ ఉన్నారనమాట, నాకెవరా నాకెవరా అని చెప్పని. ఇంకిద్దరు మళ్ళీ వాళ్ళ ట్రైన్ ఏమో రావట్లేదు, ఆడుకుంటున్నారు వీళ్ళిద్దరూ ఇక్కడ కూర్చొని. అనౌన్స్మెంట్ కూడా ఇంకా అవ్వలేదనమాట. ఇంకా ఇలాగుంటుందండి వీళ్ళతోటి నా జర్నీ అయితే. దిగేశాను. దిగిన తర్వాత మా వాడైతే ఇంకా ఇల్లు దగ్గరగా వస్తుందనగా అప్పుడు నిద్రపోతాడు. ఇంకా వాడిని అయితే నేను ఇంకా ఇలా మోసుకొని వెళ్ళాలి, ఇంకెత్తుకొని ఇంక వెళ్ళాలి. ఇంకా వాడేమో ఇంకా అలసిపోతాడు కదండి, ఎండ కదా, ఇంకా అలా అనమాట. అలాగా ఈ మంత్ అయితే జర్నీ చాలానే చేసాము. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏంటంటే ఇది మా పక్కింట్లో ఇచ్చేశారు. మా పిల్లలేమో ఇంకా ఊరుకుంటారా, ఇంకా వాటిని అయితే తెచ్చేసారు. కాకపోతే నేను రెండు ఆర్డర్స్ పెట్టాను అనమాట. ఒకటైతే ఇంకా రాలేదు. దాంట్లో ఏంటంటే స్నాక్స్ అండి. దీంట్లో ఏంటంటే నేను కొన్ని బాడీ స్ప్రేలని అలాగ పెట్టుకున్నాను. ఇది స్మెల్ ఏమో బాగానే వస్తుందన్నమాట. హాఫ్ రేటు పడిందండి. త్రీ ఫిఫ్టీ అనేది మనకు వచ్చి వన్ ట్వంటీకి అలా వచ్చిందనమాట. ఇంక సరే అని చెప్పి నేనైతే ఇలా తీసుకున్నానండి. ఇంక ఇలాగా రెండు తీసుకున్నాను. రెండు ఇది నైంటీ నైన్ రూపీస్కే వచ్చింది. అలా ఆఫర్స్ అనమాట. నేను చెప్పా కదా కాఫీ పొడి అని చెప్పని, ఈ కాఫీ పొడి నేను ఎప్పుడు తాగుతుంటాను అనమాట, బాగా అలవాటు అయిపోయాను. ఇంకా బాడీ లోషన్ కూడా ఒకటి తీసుకున్నాను, నివియా అండి. అలాగే చక్కెర అంతే, ఇవే తీసుకున్నాం అనమాట. ఇంకా దీనికి ఒకటి ప్యాకేజ్ ఏదో చేసినాడు. ఇదేంటంటే ఓన్లీ ఒకటే పెట్టున్నారనమాట. ఇంకా సోప్స్ ఉంటాయి కదా ప్రిల్ అని, అలా అంటే ఈ నెల అయితే అస్సలు శాలరీ రాలేదనమాట నాకైతే. ఇంకేం చేస్తామండి, పరిస్థితులు అలా వచ్చేసాయి. ఇదేంటంటే తర్వాత రోజు అనమాట, ఊరు నుంచి వచ్చిన తర్వాత రోజు. ఆ రోజంతా నాకైతే ఓపిక లేదు, నేను ఇంకేం పని చేయలేదు. ఇంకా బట్టలు చూసారు ఎన్ని ఉన్నాయో, వీటన్నిటిని నేనైతే ఇలా మంచం మీద వేసేసుకొని మడతేస్తున్నాను. ఇవి మడతేయడానికి నాకైతే ఆల్మోస్ట్ ఆల్ వన్ అవర్ పట్టిందనమాట. ఎలా అయినా కానీ మడతేయాలి ఈరోజు. ఇంకా చాలా బట్టలు ఉన్నాయి ఉతకాల్సినవి. నాకు ఈ బట్టల దగ్గర అంటే లేజీ అయిపోతాను అనమాట నేను. ఇంకా ఇదిగో వీటిని అయితే ఇలా సర్దేస్తూ ఉన్నాను.
ఇంకా ఏం చేస్తామండి, పిల్లలు పెట్టుకొని ఇంక చేయాలంటే చాలా కష్టం అనమాట. ఇంకా కానీ ఇంక తప్పవు కదా, పనులు అనేవి చేయాలి కదా! ఇంకా అలాగ అన్నీ నా బట్టలు ఎక్కువ ఉన్నాయండి. ఇవి ఏంటంటే రెండు రోజుల బట్టలు అనమాట. ఇంకా వాటిని అలాగే పెట్టేశాను నేను. నేనేంటంటే వీక్లీ ట్వైస్ అట్లా ఉతుకుతాను, ప్రతిరోజు ఉతకను అనమాట నేను. ఇంకా అలాగేంటంటే నాకు బట్టలన్నీ ఎక్కువ పడిపోతూ ఉంటాయి. పిల్లల బట్టలు కూడా ఉంటే అవి కూడా అయితే మడతేసి పక్కన పెట్టేశాను అనమాట. ఊరు నుంచి వచ్చిన తర్వాత నాకైతే ప్రత్యక్షమైంది ఫస్ట్ బట్టలే అనమాట. ఇంకా ఆ బట్టలు చూస్తూ ఇంకా అవన్నీ అక్కడే ఉంటాయనుకో, ఇంకా నా పిల్లలైతే తొక్కేస్తూ కింద పడేస్తూ అట్లా ఉంటారు. పిల్లలు కామ్గా ఉండరు కదండి. ఇంకా ఏదో ఒకటి ఇంకా అటు ఇటు తిరుగుతూ ఇంకా వాటిని ఇది చేస్తూ ఉంటారు కదా, ఇంకా అలా అనమాట. ఇంకైతే బట్టలు మొత్తం మడతేసాను. తర్వాత వంట రూమ్లో పనులు అయితే ఇలా ఉండే. నిన్నంతా అయితే నా అంట్లు ఏం తోమలేదనమాట. వచ్చినవన్నీ అలాగే ఉన్నాయి. మళ్ళీ అంట్లు కూడా ఎక్కువైపోయినాయి అనమాట పిల్లలకి వచ్చి. నిన్నైతే మేము బయట టిఫినే తెచ్చుకున్నాం. టిఫిన్కి కూడా వేయలేదండి, ఇంకా వేయాలి టిఫిన్కి. ఇంకా బయట నుంచి అయితే టిఫిన్ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇదో ఇంకా దీంట్లో ఇంక వీటిలో పిల్లలు అన్నం తిన్నవి చెత్త అంతా ఉంటుంది కదా, అవన్నీ ఒక కవర్లో అయితే నీట్గా వేసుకుంటున్నాను. ఇది నైట్ అన్నం అండి. వీళ్ళేమో తినలేదు, కొంచెం మిగిలింది రైసు. ఇంకా సరేలే అని చెప్పని ఇంకా అది బాగుండదు కదా అనేసి దాన్ని అయితే కొంచెం అలా పాడేస్తున్నాను. కొంచెం మిగిలిందిలేండి రైస్ అయితే. ఇంకా మా బాబుకి ఏంటంటే ఇంకా స్కూల్కి కూడా పంపించాలండి. అసలు యాక్చువల్గా అయితే నేను అసలు ఊరు వెళ్ళేదాన్ని కాదు, కానీ ఇంకా అక్క వాళ్ళ పాప ఏంటంటే రా పిన్ని అని చెప్పని ఇంక పిలిచేసరికి ఇంక సరే అని చెప్పని వెళ్ళాను. అది కాకుండా ఇంకో ఫంక్షన్ కూడా ఉండింది, కానీ దానికి అటెండ్ అవ్వాలనుకున్నా కానీ ఇంకా అవ్వలేదనమాట. ఇంకా అక్కను పంపించేసి నేను ఇంకా మేరీతోటి ఇంకా పిల్లలు ఉన్నారు కదా ఇంకా అలా ఉన్నానమాట. ఎగ్స్ ఏంటంటే ఊరు నుంచి వచ్చినవండి, ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, వీటిని అయితే బయట పెట్టేశాను నేనైతే. ఇంకా త్రీ ఎగ్స్ ఉన్నాయి కదా, వాటిని అయితే ఉడకబెట్టేసాను. ఇంకా మధ్యలో దీంట్లో ఏంటంటే కొంచెం అంత ఉర్లగడ్డ కూడా వేసాను అనమాట. ఎందుకంటే కొంచెం కూర కలిసి వస్తుందిలే అని చెప్పని, సాయంత్రానికి కూడా అదే సరిపోతుంది అని చెప్పనేసి ఇంకా ఎగ్స్ ఉర్లగడ్డలు కూడా వేసి ఉడకబెడుతూ ఉన్నాను. ఆల్రెడీ అవి ఉడుకుతూ ఉన్నాయి. నేనేంటంటే ఒక పక్క ఇంకా రైస్ కూడా ఏంటంటే కుక్కర్లోనే పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లో మళ్ళీ అది కడగాలి, కడగలేదు, మళ్ళీ ఎక్కడ కడగదాని ఓపిక లేక ఇంకా కుక్కర్లోనే రైస్ కూడా వండేస్తున్నాను అనమాట. నేను వచ్చిన టూ డేస్ నుంచి అయితే అస్సలు టిఫిన్ లేదండి. ఇంకా బయట టిఫినే తెచ్చుకుంటున్నాం మేము ఈ రెండు రోజులు. ఎందుకో నాకైతే బయట టిఫిన్ అస్సలు నచ్చదనమాట. ఇంకా చేయి చేసే ఓపిక లేకపోతే తప్ప, మామూలుగా అయితే కొంచెమైనా ఓపిక ఉన్నా నేను బయట టిఫిన్ అయితే అస్సలు తెచ్చుకోనండి. ఏదో అంట్లు కొన్నే ఉన్నాయి, ఇంక వీటన్నింటిని సర్దేస్తున్నాను. ఇంకా అంట్లు షింక్లో ఉన్నాయన్నమాట.
ఆల్రెడీ ఊరి నుంచి వచ్చాం కదా, ఇంకా వంట చేసుకున్నవన్నీ ఉన్నాయి కదండి. ఇంకా వాటిని అయితే ఖచ్చితంగా తోమాల్సిందేను. ఇదేంటంటే ఎగ్ కర్రీ చేస్తాంలే అని చెప్పని కొంచెం అంత అల్లం మసాలాలాగా చేద్దాంలే అని ఇంకా అదో చెక్క మొగ్గ వేసి అలాగే ఆనియన్స్ కూడా వేసాను అనమాట. ఇంకా టమాటాలు, ఇంకా పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పక్క పిల్లలేమో గోల ఆకలి ఆకలి అని కాసేపు. అది కాకుండా స్నాక్స్ కూడా అస్సలు ఏం లేవండి. అవి అసలు ఎప్పుడో రావాలి ఫ్లిప్కార్ట్ స్నా స్నాక్స్ ఈరోజు వస్తాయని మెసేజ్ వచ్చిందనమాట. ఇంకా వస్తే పిల్లలు కొంచెం తింటూ ఉంటారు కదా, ఇంకా అలా అనమాట. ఇదో వరుసగా ఇవి కూడా ఒక పొయ్యి మీద పెట్టి ఉడకబెడుతూ ఉన్నాను నేనైతే. ఇంకా అలాగే కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను. అవి కొంచెం నానితే ఇంకా కుక్కర్ కూడా విజిల్స్ వచ్చిన తర్వాత అది కూడా దింపేసుకుంటానమాట. ఇంకా అలాగా ఇదో నేను ఈరోజు ఏంటంటే మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. నిన్న మేము మామూలుగా ఇలాగా ఊరికి వెళ్ళాం కదండి. అయితే మేము బయటకు వెళ్ళామన్నమాట వేరే పని మీద వెళ్తే. అప్పుడు ఆటోలో ఒక ఒక ఆమె అనమాట, వాళ్ళ పాపకు వచ్చి సిక్స్ ఇయర్స్ అంటే ప్రజెంట్ పాపము. అయితే ఏంటంటే వాళ్ళ పాప మెంటల్ రిటార్డేషన్ అంటారు, అంటే కొంచెం మాటలు రావన్నమాట. పాప కూడా కొంచెం వీక్గానే ఉంది. నేను ఇంకా ఏంటంటే మీది మేనరికమా అండి అంటే, లేదండి మేనరికం కాదు, లవ్ మ్యారేజ్ అంట వాళ్ళది. అయితే ఇంకా పాపకి ఏంటంటే మరి చెక్ చేసుకోలేదా మీరు స్కానింగు
అయితే అడిగాననమాట. అయితే వాళ్ళు ఏంటంటే చెక్ చేసుకున్నారంట కానీ అంటే ఫస్ట్ బేబీ అయితే బాగానే ఉందంట. అప్పుడు చెప్పింది మాది లవ్ మ్యారేజ్ అండి అని. ఫస్ట్ పుట్టిన అయితే ఫస్ట్ బాబు బాగున్నాడంటండి. ఫస్ట్ బాబుకి ఇప్పుడు వచ్చి నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ కరెక్ట్గా గుర్తులేదు చెప్పిందనమాట. అయితే ఇక్కడ ఏమైందంటే ఇంకా సరేలే అని చెప్పని వీళ్ళు ఈ బేబీ కూడా బాగానే ఉందిలే అని చెప్పారంటండి. తీరా చూస్తే ఈ బేబీకి ఏంటంటే యాంటీబాడీస్ అనేవి ఎక్కువయ్యాయంట పాపము. అయితే తను స్పీచ్ థెరపీకి రోజు తీసుకెళ్తుంది నెల్లూరు అనమాట, నెల్లూరులో. తర్వాత వచ్చి సిక్స్ ఇయర్స్ అంట మళ్ళీ స్కూల్కి కూడా పంపిస్తుందంటండి. స్కూల్కి పంపిస్తారు మరి ఎలా చేస్తారండి అంటే ఇంకా హాఫ్ డే ఉంటుంది కదండి, హాఫ్ డే అలా స్కూల్లో పెడుతుందంట పాపం తను. ఇంకా అలాగా చాలా కష్టం కదండి అంటే కష్టమే నాకు, మాకు ఈ పాప పుట్టిన తర్వాత బాగా కలిసి వచ్చింది అని చెప్పింది. తర్వాత ఏంటంటే ఇంకా వాళ్ళది లవ్ మ్యారేజ్ అంటండి. ఇంకా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు ఒప్పుకోలేదంట. అయినా కానీ పాపం అతను ఇంకా బాగాలేకుండా బిడ్డను పెట్టుకొని కూడా బాగానే ఉన్నారనమాట వాళ్ళైతే. ఇంకా అలాగా సరేలేండి ఇంకేం చేస్తాము, ఎట్లయినా కానీ పాపను చూస్తే పాపం చాలా జాలేసిందండి. ఇంకా చెప్తారు కదండి, ఒక మానవ జన్మ అన్నీ కరెక్ట్గా ఉండాలన్నా కానీ అదృష్టం ఉండాలన్నమాట అప్పుడు అనుకున్నాను నేనైతే. ఇంకా అలాగంటే ఇంకా వాళ్ళ పేరెంట్స్కి కూడా చాలా కష్టం అనమాట. ఇంకా పాపకు కూడా అంటే చాలా కష్టం కదండి అలాగుంటే. ఇంకా తన ఓపిక అనమాట పాపము. ఇంకా తను ఏంటంటే రోజు రోజు వెళ్ళాలంట స్పీచ్ థెరపీకి. ఇంకా హాఫ్ డే స్కూల్ పెడతారు కదా, అంటే హాఫ్ డేనే ఉంచుకుంటుందంట ఆ స్కూల్లో. అసలు ఏమి మాటలు రావట్లేదు. నేను నిన్న నన్ను ఆంటీ అని పిలువమ్మ అనింది. ఆ పదం కూడా రావట్లేదండి పాపము. ఏదో అమ్మ అట్లా చిన్న చిన్నగా పలుకుతుందంట తను పాపము. సరేలేండి వస్తాయిలే మాటలు రాకుండా ఎక్కడికి పోవులేండి అని చెప్పనేసి ఇంక నేనైతే వచ్చాననమాట. తర్వాత తను ఇంకా మధ్యలో దిగేసింది. ఇంకా అక్కడ అపార్ట్మెంట్ ఉంటే ఇదేనండి మా అపార్ట్మెంట్ అని చెప్పని వెళ్ళిందనమాట. ఇంకా జాగ్రత్త అండి అని చెప్పాను నేను. అలాగా పిల్లలు పాపము చూసారా ఎలాగ ఎలాగైపోయిందో. ఇంకా అలాగుంటారండి. ఇంకా అదేంటంటే రుణానుబంధం అంటారు కదా, ఇంకా అలాగా నేను అదే చెప్పాను మీకు రుణానుబంధం లేండి, అంతేలేండి, ఎప్పుడు ఎప్పుడో రుణపడి ఉంటారు ఇంకా అంతే కదండి. ఇప్పుడు ఆ పాపకి సేవలు చేస్తూనే ఉండాలి కదా, ఇంకా అలాగని చెప్పి నా పాపను కూడా వదులుకోలేము కదా, అలాగుంటుందన్నమాట. అవి రుణానుబంధాలే అంటాను నేనైతే. అందుకే మనము ఏ జన్మలో కూడా ఒకరికి బాకీ ఉండకూడదు అంటారు. ఆ బాకీ ఉందని నెక్స్ట్ జన్మలో తీర్చుకోవాలి. అది మాత్రం నాకైతే నేను బాగా గుర్తుపెట్టుకుంటాననమాట. ఇంకైతే నేనైతే బట్టలు ఆరేసాను. అలాగే ఇంకా అంట్లు ఉన్నాయి కదా, ఇంకా అంట్లు కూడా ఇలాగా తోమేసుకున్నాను అనమాట. తర్వాత మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే పిల్లలకి అసలు ఏం స్నాక్స్ లేవని చెప్పాను కదా, ఇంకా దానికల్లా ఏంటంటే నేను కొంచెం చక్కెర అయితే ఉండిందనమాట. ఇంకా దాన్ని అయితే ఇంకా ఇలాగా కొంచెం వాటర్ పోసేసుకొని ఇది పొయ్యి మీద పెట్టేసి నేను ఈలోపు ఈ గ్యాప్లో ఏంటంటే దేవుడికై దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే భలే ఒక మిస్టేక్ అయితే జరిగిందనమాట. ఇంక ఇది స్టవ్ మీద పెట్టేశాను కదా, అయితే నేను తీసింది ఏంటంటే శనగపిండి అండి. దీన్ని కొంచెం అంత కలబెట్టుకుంటూ ఉన్నాను. శనగపిండి అనేది నాకైతే గిన్నెలో పోసిన దగ్గర కూడా తెలియలేదు. ఇప్పుడు చూడండి మీరు, ఏంటంటే ఇక్కడ పిల్లలు గోలండి నాకు. అది కాకుండా నాకు ఒక ఆలోచన, శాలరీ పడలేదు, ఇంకా పిల్లలకి గడపాలి, తర్వాత వచ్చి నేను ఛార్జెస్, మళ్ళీ మా బాబుకు కూడా బుక్స్ కొనలేదు. ఇంక ఇన్ని ఆలోచనలు పెట్టుకొని చేస్తున్నాను. చూసారా ఎంత భయం, ఎంత మిస్టేక్ చూసారా. ఇది ఏంటబ్బా ఎల్లో కలర్లో ఉందని అసలు వేసిన దగ్గర కూడా గుర్తురాదు. ఇంకా నయం నేను కలపలేదనమాట. నిజం చెప్పాలంటే అస్సలు గుర్తు రాలేదండి. ఇంకా తర్వాత అక్కడ చూసిన తర్వాత ఇంకా అది ఎతికి ఇంక ఉంది, కానీ మైండ్ అనేది అలా పనిచేస్తుంది నాకైతే. ఇంకా అలాగుందనమాట శనగపిండిని ఇంకా ఇలా తీసేసి ఇంకేంటబ్బా ఎల్లో కలర్లో ఉంది అని అప్పుడు డౌట్ వచ్చింది నాకు. ఇంకైతే నేను గిన్నెను కడిగి ఇంక కొంచెమే ఉందనమాట పిండి. ఇంకా దీనికి ఒక్క రవ్వ వాటర్ పోసేసుకొని కొంచెం ఎక్కువ పోసినా కానీ ఇంక ఇది అయిపోతుంది అనమాట. ఇంకా అలాగండి చూసారు, ఒక్క డ్రాప్ ఎక్కువైపోయింది ఇక్కడ. కొంచెం మెత్తగా అంటే కొంచెము ఏమంటారు కొంచెం గట్టిగా లేకుండా కొంచెం చేతికైతే అంటుకుపోతున్నట్టుగా అలా ఉందనమాట. కొంచెం ఆయిల్ అయితే పోసాను నేను. ఇంకా ఆయిల్ పోసి దాన్ని ఎంత కలిపినా కానీ ఇంకా అలాగే ఉంది. అలాగొస్తాయి ఏమని టెన్షన్ పడ్డాను, కానీ ఇంకా చేసిన తర్వాత బాగానే వచ్చాయన్నమాట గులాబ్ జామ్స్ అయితే. ఇంకా అలాగండి ఇంకా ఆలోచన అనమాట, పిల్లల ఆలోచన ఉందంటే ఇంకా పనులు కూడా ఇంకేం అవ్వవు అనమాట. బాధ్యత అనేది ఉంటే ఇంకా అరే అటు అది ఎట్ట చేయాలి, ఇది ఎట్ట చేయాలి అనేది ఉంటుంది. బాధ్యత లేకపోతే అయ్యే రేపు ఎట్ట పోతే మనకి ఎంతగానో ఇదిలే ఉంటుంది. కానీ బాధ్యత ఉంటే బాగుంటుంది కదా అంటారు. బాధ్యత ఉంటే ఇంకా ఇట్లాంటివి వస్తుంటాయి అనమాట. బాధ్యత లేని వాళ్ళకి, బాధ్యత ఉన్న వాళ్ళకి ఇదంటే తేడా. ఇంకా అలాగైతే నేనైతే ఇంకా వీటిని చేసేసి ఇంక ఇదైతే దీనికి ఉపయోగపడింది అనమాట. నా దగ్గర ఆయిల్ కొంచెమే ఉంది. ఇది పోయినసారి దీంట్లో వడలు చేద్దాం అనుకున్నాను ఈ పెనుములండి. ఇంకా వేసేటప్పటికి అవైతే వేస్ట్ అయిపోయింది అనమాట. అంటే వేరే దాంట్లో వేసేసాను, ఇంకా దీంట్లో కాలవడం కుదరలేదు. కానీ ఇప్పుడు గులాబ్ జామ్కి అయితే ఇది కొంచెం ఆయిల్ అయితే కొంచెమే పట్టింది. గులాబ్ జామ్కి ఏంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువ కావాలి కదా, ఇది గుంటగా ఉంది కాబట్టి కొంచెం ఆయిలే పట్టింది. నేనైతే ఆయిల్ దాని మీద పెట్టి సిమ్లో పెట్టానండి. ఈలోపు ఇంకా కొన్ని ఉన్నాయి కదా గులాబ్ జామ్ పిండి మిగిలి, ఇంకా వాటినైతే ఇలా ఉండలు చుట్టుకునే లోపు మనకు అది సిమ్లో అయితే ఆయిల్ కాలిపో కాగిపోతుంది. హైలో పెట్టకూడదండి, ఎప్పుడు సిమ్లోనే పెట్టాలన్నమాట. ఆల్రెడీ నేను చాలాసార్లు చెప్పాను గులాబ్ జామ్ చేసేటప్పుడు. ఇంకా అలా సిమ్లోనే పెడితే ఇంకేంటంటే ఇవి కూడా ఉడకతాయి, అంటే లోపలంతా బాగా ఉడుకుతాయి. హైలో పెట్టామంటే బయట మాడిపోతుంది, కానీ అంటే బయటని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినా కానీ లోపలైతే ఉడకదనమాట. ఇంకా అలాగా ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇలా ఉండలు కూడా చుట్టేసాను. కానీ ఈసారి ఏంటంటే పిండి కొంచెమే ఉంది కదండి, దానివల్ల ఏంటంటే నేను కొంచెం చిన్న చిన్న ఉండలే చుట్టానమాట. ఇంకా ఇదిగో ఆయిల్ అయితే కొంచెం వేడయింది. ఇంకా దీంట్లో అయితే అయితే నేను హైలో అస్సలు పెట్టకూడదండి, అలాగే సిమ్లోనే ఉంచి ఇంకా ఇలాగా ఇవైతే అన్నీ అయితే వేసేసేయాలన్నమాట. అయితే ఆయిల్ ఏంటంటే మనకు కొంచెం నూనె పట్టింది, ఇంకా ఇలాగ ఉండిందనమాట. అయితే నాకేంటంటే ఇంకా ఇంట్లో కూడా ఆయిల్ ఏం లేదండి, కానీ ఈరోజు ఫ్లిప్కార్ట్ ఆర్డర్ వస్తుంది కదా అనే ధైర్యంతో గులాబ్ జామ్ అయితే ఇలా చేసానమాట. ఎందుకంటే ఆయిల్ కొంచెం ఉంది, మళ్ళీ వంటల్లోకి కావాలి కదా, ఇంకా వన్ వీక్ నెట్టుకురావాలి నేనైతే. అయితే ఈ మంత్ శాలరీ లేకపోయినా కానీ నేను ఎలా చేశాననేది నెక్స్ట్ మంత్ చెప్తానండి. నెక్స్ట్ మంత్ అదే నెక్స్ట్ మంత్ లాగ్ లాగ్లో అలా చెప్తానమాట. ఇంకా ఇదిగో వీటన్నిటిని అయితే ఇలా పాకం పట్టేసుకొని ఇంక ఇలా పాకంలో అయితే వేసానండి. ఇంకా వేసిన తర్వాత <clears throat> ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా లాస్ట్ అండ్ ఫైనల్గా వాటిని ఒకటి తీసేసి ఇంకా వీటిని అయితే వేసాను. ఇట్లా కొంచెం యాలకు ఒక్కటి ఒక రెండు అయితే యాలకులు అయితే ఇలా వేసేసుకున్నాను బాగా కొట్టేసి. ఇంకా ఇవిగో గులాబ్ జాములు మా పిల్లలు అయితే అస్సలు కాముగా ఉండలేదు. మా చిన్నోడైతే అడుగుతూనే ఉన్నాడు అనమాట. ఇంక సరే వాడి కోసం, ఇంక చిన్నోడు అడిగిన తర్వాత పెద్దోడు ఊరుకుంటాడు, ఊరుకోడు కదా, వాడికి కూడా కొంచెం అయితే ఇచ్చాను. ఈ ఫస్ట్ వేసాను కదా అవన్నమాట. కానీ మార్నింగ్కే బాగుంటాయండి. ఇంకా ఇలాగా ఎట్లాగో ఎట్టకేలకి ఇవి ఎప్పుడో రావాల్సింది, కానీ లేటుగా వచ్చాయన్నమాట. ఇంకా ఇదిగో అదొకటి ఇచ్చాను, మా చిన్నోడైతే వాళ్ళకి హెల్ప్ చేస్తాడు. ఇంకా వీటిలో ఏంటంటే బిస్కెట్స్ అని, ఇంకా తర్వాత ఇంకా కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను అనమాట, ఇంట్లోకి కూడా పనికొచ్చేవి. ఇంకా అలా అనమాట. ఇంక ఇదేనండి నా vlog. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళకి.